ఈరోజు మనం ఒక అద్భుతమైన ఐడియా గురించి మాట్లాడుకుందాం. ఇది టి. హార్వ్ ఏకర్ రాసిన Secrets of the Millionaire Mind పుస్తకంలోనిది. అసలు విషయం ఏంటంటే, నిజమైన ఆర్థిక విజయం అనేది మనం చేసే పనుల వల్ల కాదు, మన ఆలోచనా విధానం వల్లే వస్తుంది. మరి మన ఆర్థిక జీవితాన్ని మార్చేసే ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టేద్దామా?
ఎంత కష్టపడ్డా, ఎంత సంపాదించినా డబ్బు విషయంలో ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది, ఎప్పుడూ ఒకే చోట ఆగిపోయిన ఫీలింగ్ చాలామందికి ఇలా అనిపిస్తూ ఉంటుంది కదా. ముందుకు వెళ్ళలేకపోతున్నామనే భావన ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
ఈ మాటలు వింటేనే అర్థమవుతుంది కదా ఎంత బాధ ఉంటుందో. ఇవి చెప్పింది ఎవరో కాదు, స్వయంగా ఈ పుస్తక రచయిత టి. హార్వ్ ఏకర్. అంటే ఆయన కూడా ఒకప్పుడు డబ్బు కోసం చాలా చాలా కష్టపడ్డారన్నమాట. సో ఆయన చెప్పేది కేవలం థియోరీ కాదు, తన సొంత అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠాలు. సరే, మరి ఈ ఆర్థిక కష్టాలకు అసలు కారణమేంటి? సమస్య బయట పరిస్థితుల్లో లేదు, మన లోపలే ఉంది. అదే మన అంతర్గత మనీ బ్లూప్రింట్. దాని గురించే ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
టి. హార్వ్ ఏకర్ ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ అనాలజీ చెప్తారన్నమాట. మన ఫైనాన్షియల్ లైఫ్ అంటే మన బ్యాంక్ బ్యాలెన్స్, మన ఆస్తులు, మన అప్పులు, ఇవన్నీ జస్ట్ ఒక కంప్యూటర్ ప్రింటౌట్ లాంటివి మాత్రమే.
మరి ఆ ప్రింటౌట్లో ఉన్న రిజల్ట్స్ మనకు నచ్చకపోతే, అందులో ఉన్న నంబర్లు మనల్ని నిరాశపరిస్తే దాన్ని ఎలా మార్చాలి? ఆ పేపర్ని చింపేస్తే సరిపోతుందా?
అక్కడే ఉంది అసలు పాయింట్. ప్రింటౌట్ని మార్చాలంటే దాన్ని ప్రింట్ చేసిన ప్రోగ్రామ్ని మార్చాలి. ఇక్కడ ప్రోగ్రామ్ అంటే ఏంటో తెలుసా? మన మైండ్, మన ఆలోచనలు, డబ్బు పట్ల మనకున్న నమ్మకాలు. అదే అసలైన ప్రోగ్రామ్.
దీన్నే ఏకర్ మనీ బ్లూ ప్రింట్ అంటారు. అంటే డబ్బు విషయంలో మన మైండ్ ఎలా ఆలోచించాలి, ఎలా ప్రవర్తించాలి అని మనకు తెలియకుండానే ముందే సెట్ చేసి పెట్టుకున్న ఒక ప్రోగ్రామ్ అన్నమాట. మన ప్రతి ఆర్థిక నిర్ణయాన్ని ఇదే కంట్రోల్ చేస్తుంది. ఓకే, మనందర్లో ఈ మనీ బ్లూప్రింట్ ఉందని అర్థమైంది. కానీ అసలిది మన మైండ్లోకి ఎలా వచ్చింది? ఈ ప్రోగ్రామింగ్ ఎప్పుడు, ఎలా జరిగింది? ఇప్పుడు ఆ మూలాల్లోకి వెళ్దాం. ఏకర్ ఏం చెప్తారంటే, మన బ్లూప్రింట్ ముఖ్యంగా మూడు రకాలుగా తయారవుతుందట. ఒకటి, వర్బల్ ప్రోగ్రామింగ్, అంటే చిన్నప్పుడు డబ్బు గురించి మనం విన్న మాటలు. రెండు, మోడలింగ్, అంటే మన పెద్దవాళ్లని చూసి నేర్చుకున్నది. మూడు, స్పెసిఫిక్ ఇన్సిడెంట్స్, అంటే డబ్బుకు సంబంధించిన కొన్ని ప్రత్యేక అనుభవాలు. ఈ హామ్ కథ చాలా ఫన్నీగా అనిపించినా ఇందులో చాలా లోతైన విషయముంది. మనం కూడా అంతే కదా? చాలాసార్లు మన పెద్దవాళ్లు చేసిన పనుల్ని, వాళ్ల అలవాట్లని అసలు ఎందుకు చేస్తున్నామో కూడా తెలియకుండా గుడ్డిగా ఫాలో అయిపోతాం. డబ్బు విషయంలో కూడా సేమ్ టు సేమ్ ఇదే జరుగుతుంది. మన తల్లిదండ్రుల ఆర్థిక అలవాట్లే మన బ్లూప్రింట్గా మారిపోతాయి.
ఇక మూడోది, కొన్ని సంఘటనలు మనమీద చాలా బలమైన ముద్ర వేస్తాయి. పుస్తకంలో జోసీ అనే నర్స్ కథ ఉంటుంది. చిన్నప్పుడు తన తండ్రి డబ్బు విషయమై గొడవపడుతూ హార్టటాక్తో తన చేతిలోనే చనిపోవటం చూసింది. ఆ సంఘటన తన మైండ్లో డబ్బు అంటే నొప్పి అనే ఒక బలమైన కనెక్షన్ని క్రియేట్ చేసింది. దాని ఫలితంగా పెద్దయ్యాక తనకు తెలియకుండానే డబ్బును తన దగ్గర ఉండకుండా దూరం చేసుకునేది.
సరే, ప్రాబ్లమేంటో దాని రూట్స్ ఎక్కడున్నాయో చూసాం. ఇప్పుడు సారాంశమేంటి, సొల్యూషనేంటి? మన పాత బ్లూప్రింట్ని రీప్రోగ్రామ్ చేసి ఆ స్థానంలో ఒక కొత్తదాన్ని, అంటే మిలియనేర్ల ఆలోచనా విధానాన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూద్దాం.
ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. మనం ఎవరినైనా చూసి అసూయపడుతున్నామంటే నాకు అది వద్దు అని మన సబ్కాన్షియస్ మైండ్కి స్ట్రాంగ్ సిగ్నల్ పంపుతున్నట్టే. మనం దేన్నైతే ద్వేషిస్తామో అది మన దగ్గరికి ఎలా వస్తుంది? అదే వాళ్లని చూసి మెచ్చుకుంటే, వాళ్లని ఆరాధిస్తే వాళ్లలా అవడానికి మనమే దారి ఏర్పాటు చేసుకున్నట్టవుతుంది.
ఏకర్ ఒక సింపుల్ ఫార్ములా చెప్తారు. మీ ఆదాయం మీరు ఎంతమందికి సహాయం చేస్తున్నారు లేదా ఎంతమంది జీవితాల్లో విలువను జోడిస్తున్నారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. సింపుల్. ఆలోచనలు చిన్నగా ఉంటే ఫలితాలు కూడా చిన్నగానే ఉంటాయి. పెద్దగా ఆలోచిస్తేనే పెద్ద ఫలితాలు వస్తాయి.
ధనవంతులకి భయం ఉండదనుకోవటం ఒక పెద్ద అపోహ. వాళ్లకి భయం ఉంటుంది, మనలాగే సందేహాలు ఉంటాయి. కానీ అసలు తేడా ఎక్కడొస్తుందంటే వాళ్లు భయం ఉన్నప్పటికీ యాక్షన్ తీసుకుంటారు. భయం వాళ్లని ఆపలేదు. కానీ విజయం సాధించని వాళ్లు భయానికే ఆగిపోతారు. ఇదే వాళ్ల మధ్య ఉన్న పెద్ద తేడా.
ఓకే, ఇప్పటిదాకా మైండ్ సెట్ గురించి, ఆలోచన విధానం గురించి మాట్లాడుకున్నాం. కానీ కేవలం ఆలోచిస్తే సరిపోతుందా? అస్సలు సరిపోదు. ఇక్కడే అత్యంత కీలకమైన చివరి విషయం వస్తుంది.
ఈ కొటేషన్ చూడండి, ఎంత పవర్ఫుల్ మాట కదా. భయాన్ని మనం చంపేయక్కర్లేదు, దానితో రోజూ పోరాడక్కర్లేదు. దాన్ని అర్థం చేసుకుని కంట్రోల్ చేయటం, మచ్చిక చేసుకోవటం నేర్చుకోవాలి. దాన్ని దాటుకుని ముందుకు వెళ్ళాలి. సో సింపుల్గా చెప్పాలంటే మన లోపలి ప్రపంచాన్ని, అంటే మన ఆలోచనల్ని, మన బయటి ప్రపంచంతో, అంటే మన రిజల్ట్స్తో కలిపే ఒకే ఒక బ్రిడ్జ్ ఏదైనా ఉందంటే అది యాక్షన్, ఆచరణ. అంతే. ఆలోచనలు ఎంత గొప్పవైనా ఆచరణ లేకపోతే అవి కలలుగానే మిగిలిపోతాయి.
ఈ మాటలు వింటేనే ఒక రకమైన ఎనర్జీ వస్తుంది గదా. మనం ఒక్కసారి ఒక పనికి నిజంగా కమిట్ అయితే చాలు, మిగతావన్నీ అవే సర్దుకుంటాయి. మనకు సహాయం చేయడానికి రకరకాల దారులు, అవకాశాలు అవే వస్తాయి. అందుకే సంకోచించటం ఆపి యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టాలి.
మరి ఈ విషయమంతా విన్న తర్వాత ఒక్క క్షణం మనల్ని మనం ఈ ప్రశ్న వేసుకుందాం. మన మనీ బ్లూప్రింట్ మనకు ఏం కథ చెప్తోంది? డబ్బు గురించి మన నమ్మకాలేంటి? మన అలవాట్లెక్కడ్నుంచొచ్చాయి? అవి మనల్ని ముందుకు తీసుకెళ్తున్నాయా లేక వెనక్కి లాగుతున్నాయా? గుర్తుంచుకోండి, మన బ్లూప్రింట్ని అర్థం చేసుకోవడమే దాన్ని మార్చడానికి మనం వేయగల మొదటి, అత్యంత శక్తివంతమైన అడుగు.